వికారాబాద్ జిల్లాలో మూసీ జన్మస్థలమైన అనంతగిరి కొండల్లో మూడు రోజులుగా జోరు వాన కురుస్తోంది. ఈ వర్షాలతో ఎన్నడూ లేని స్థాయిలో మూసీ నదికి వరద పోటెత్తింది. దిగువన ఉన్న ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలకి వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో జంట జలాశయాల గేట్లనెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఈ వరద ప్రవాహంతో హైదరాబాద్లోని పలు ప్రాంతాలు జలమయమైపోయాయి. ఈ వర్షాలతో వికారాబాద్లోని తాండూరులో కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఐదేళ్ల తర్వాత కాగ్నా నదికి ఈ స్థాయి వరద వచ్చిందని చెప్తున్నారు స్థానికులు. జిల్లా వ్యాప్తంగా నలభై నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా తెలుస్తోంది. వికారాబాద్ జిల్లాలో వర్షాలు, వరదలు, జలాశయాల పరిస్థితిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా గడిచిన రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇటు మూసీ నదికి పెద్ద ఎత్తున వరద ఉధృతి అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా మూసీ నది పుట్టిన స్థలం ఏదైతే ఉందో అనంతగిరి హిల్స్లో గడిచిన రాత్రి అలాగే మొన్న రాత్రి కురిసినటువంటి భారీ వర్షాలకు ఒక్కసారిగా మూసీ నదికి చాలా పెద్ద స్థాయిలో వరద ప్రవాహం అనేది కొనసాగింది. అయితే మొన్న రాత్రి నుంచి అలాగే ఉదయం పది గంటల వరకు, అలాగే నిన్న అర్ధరాత్రి తర్వాత తెల్లవారుజామున వరకు కూడా కురిసినటువంటి భారీ వర్షానికి గతంలో ఎన్నడూ లేని విధంగా మూసీ నదికి వరద పోటెత్తినటువంటి సిచ్యువేషన్ కనపడతా ఉంది. అయితే అక్కడ కురిసినటువంటి వర్షంతో పూర్తిగా మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి సిచ్యువేషన్ని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ అనంతగిరి హిల్స్ నుంచి మూసీ పుట్టుక ప్రారంభమై అటు హైదరాబాద్లో జంట జలాశయాలు ఉన్నటువంటి ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్కు ఈ వరద ప్రవాహం అనేది కొనసాగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం హైదరాబాద్కు సంబంధించినటువంటి గుండా ప్రవహిస్తున్న మూసీ నది ప్రవాహం ఈ అనంతగిరి హిల్స్ కావచ్చు, వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగానే ఈ స్థాయిలో వరద పోటెత్తుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటు హైదరాబాద్ జంట జలాశయాలకు వరద వస్తున్నటువంటి సిచ్యువేషన్ని కూడా మనం చూసాం. పూర్తిగా రెండు ఆ జలాశయాలకు సంబంధించినటువంటి గేట్లను కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో ఒక్కసారిగా ఈ మూసీ నదికి వరద ప్రవాహం మరింత పెరిగినటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. ఇప్పటికే గడిచిన కొద్ది రోజుల క్రితం కురిసినటువంటి వర్షాలకు అటు రెండు జలాశయాలలో భారీ స్థాయిలో ఆ నీరు నిల్వ ఉన్నటువంటి సమ పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక్కసారిగా క్లౌడ్ బర్స్ట్ మాదిరిగా కురిసినటువంటి వర్షానికి ఈ వరద మరింత తోడైంది. దీంతో మూసీ నది గతంలో ఎన్నడూ లేనంత స్థాయిలో ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో ప్రమాదకర స్థాయిని మించి మూసీ నది ప్రవాహాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటు ఎం ఎంజీబీఎస్ బస్ స్టాండ్లోకి కూడా నీరు వచ్చినటువంటి పరిస్థితి కనపడుతోంది. మూసీ నది పరివాహక ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఆ నదికి ఆనుకొని ఉన్నటువంటి కాలనీలకు అలాగే ఇళ్లలోకి మోకాళ్ళ లోతు మించి నీరు వచ్చినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ అంతటికీ కారణం ముఖ్యంగా ఈ వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా మూసీ నది క్యాచ్మెంట్ రీజియన్లో పడినటువంటి ప్రాంతంలో వర్షానికి కారణంగానే ఈ స్థాయిలో వరద పోటెత్తినట్టుగా అయితే చెప్తా ఉన్నారు. అయితే దీంతో పాటుగా ఇప్పటికీ కూడా పరిస్థితి ఇంకా ఇటు అనంతగిరి హిల్స్ కావచ్చు, వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇంకా ఆకాశం మేఘావృతమయ్యే ఉంది. ఇవాళ రేపు ఇంకా భారీ వర్ష సూచన కూడా వాతావరణ శాఖ నుంచి ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివసించేటువంటి వారంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని అధికారులు అయితే సూచనలు జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV nine, Mahabubnagar జిల్లా నుంచి.